Hi friends, welcome to our channel Happy Constructions. Friends, ఈ వీడియోలో మీరు చూస్తున్న ఇల్లు వైఎస్ఆర్ జగనన్న కాలనీలో ఉన్నటువంటి ఇల్లు అండి. ఈ ఇంటి ఓనర్ వచ్చేసి ఒక రిక్షా తొక్కే ఆయన అండి ఫ్రెండ్స్. ఈయన రిక్షా తొక్కి తన జీవనాన్ని సాగిస్తున్నాడు అనమాట. అతను తన సొంత ఇంటి కలను ఏ విధంగా సాకారం చేసుకున్నాడో చూడండి. ఒకసారి తన సొంత ఇంటిని ఎంత అందంగా కట్టుకున్నాడో ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, రిక్షా మీద కట్టే డెకరేషన్ ఐటమ్స్ అన్నీ ఇంటి మీద కూడా కట్టాడు. అంటే ఆయన సొంత ఇంటి కల మీద ఎంత ఇష్టం ఉందో ఇంటి మీద కూడా కనిపిస్తుంది. బాగా చూడండి ఎంత బాగా డెకరేషన్ చేసుకున్నాడో ఒకసారి బాగా గమనించండి. ఈయన రిక్షా తొక్కి ఈ ఇంటిని కట్టుకున్నాడు అనమాట. ఇది వచ్చేసి 1.5 సెంట్లో కట్టినటువంటి ఇల్లు అండి, తూర్పు ముఖం ఇల్లు. చూడండి, ఎంట్రన్స్లో రైలింగ్, స్టీల్ రైలింగ్ కూడా పెట్టించాడు. గ్రనైట్తో స్టెప్స్ వేయించాడు. చూడండి ఎంత బాగా కట్టించాడో. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి ఇది. ఓకే, లోపలికి వెళ్ళి చూద్దాం. మొత్తం ఇంట్లో మొత్తం గ్రానైట్ ఫ్లోరింగే వేయించాడు. బయట ఎంట్రన్స్ స్టీల్ డోర్స్ పెట్టించాడు, ఐరన్ డోర్స్. చూడండి, మొత్తం గ్రానైట్ వేయించాడు. ఇక స్టీల్ రైలింగ్ స్టెప్స్కి చూడండి, ఇది ఎదురుగా కనిపిస్తుంది బాత్రూమ్ అండి. ఇది లెఫ్ట్ సైడ్లో ఉండేది. మొత్తం ఇప్పుడు వర్క్ జరుగుతుంది, ఎలక్ట్రికల్ వర్క్, వైరింగ్ వర్క్ జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ అండి ఇది. చూడండి ఎంత ఫ్రీగా నీట్గా టైల్స్ కూడా వేయించాడు, ఎంత బాగా కట్టించాడో చూడండి. టైల్స్ ఎంత అందంగా ఉన్నాయో చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పైన వచ్చేసి ఓపెన్ ప్లేస్ పెట్టుకున్నాడు. కింద ఇది వచ్చేసి కిచెన్ రూమ్ ఫ్రెండ్స్. ఇది చిన్నది కిచెన్ రూమ్, చిన్నగా ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది చూడండి, కిచెన్ రూమ్ సింపుల్గా చిన్నగా ఏర్పాటు చేసుకున్నాడు. ఇది సింక్ అండి, అక్కడ ట్యాప్ వస్తుంది గోడకి పూర్తిగా. ఇది కిచెన్ ప్లాట్ఫారం. చూడండి, సింపుల్గా చిన్న కిచెన్ రూమ్ ఇది. సోఫా, ఇదంతా సోఫాలో ఒక కిటికీ కూడా వచ్చింది. ఇది మెయిన్ ఎంట్రన్స్. చూడండి, గోడకి రిక్షా మీద పెట్టే ఐటమ్ అండి ఇది. ఫ్లవర్స్ ఎలా వేయించాడో, ఎంత బాగా కట్టించుకున్నాడో. అయితే ఫ్రెండ్స్, ఈ ఇంటి గోడలు మొత్తం రాతి గోడలు ఫ్రెండ్స్. 18 ఇంచుల వెడల్పుతో ఉండే రాతి గోడలు ఫ్రెండ్స్. సెల్ఫ్లు కూడా రాళ్ళే ఫ్రెండ్స్ అవి. చూడండి, కలర్స్ కూడా మంచి కలర్స్ వేయించాడు. హాల్లో ఫాల్ సీలింగ్ కూడా చేయించాడు. సీలింగ్ చూడండి ఎంత బాగుందో, పిఓపి. గోడలకి ఒకసారి బాగా గమనించండి మీరు.
చూడండి సీలింగ్ ఎంత బాగుందో. గోడలకు చూడండి, రిక్షా మీద పెట్టే ఐటమ్స్ అన్నీ పెట్టాడు. ఎంత బాగా డెకరేషన్ చేసుకున్నాడో. ఇది వచ్చేసి బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. హాల్లో మొత్తం గ్రానైట్ ఫ్లోరింగే. ఇక్కడ కార్నర్లో చూడండి, ఏదైనా ఫ్లవర్ వాజు, ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి కార్నర్స్లో గ్రానైట్ సెల్ఫ్లు వేయించాడు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఎంట్రన్స్లో చూడండి, గోడకి మొత్తం అటక పెట్టించాడు. అటక మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. మా ఏరియాలో అటకలు అంటారు. సామాన్లు, పెద్ద పెద్ద సామాన్లు ఏదైనా పెట్టుకోవడానికి అటకలు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ఎల్ షేప్లో అటకలు వేయించాడు. బెడ్రూమ్లో ఒక పెద్ద కిటికీ, రెండు చిన్న కిటికీలు వచ్చాయి అండి. అది బీరువా పెట్టుకోనికి ప్లేస్ ఫ్రెండ్స్. మొత్తం ఎలక్ట్రికల్ వర్క్ జరుగుతుంది. బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేయించాడు. సింపుల్గా తక్కువ ఖర్చులో సీలింగ్ చేయించుకున్నాడు. బాగానే ఉంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఇక బయట స్టెప్స్ పైకి ఎక్కి చూద్దాము. చూడండి ఎంత బాగా ఉందో. చిన్న 1.5 సెంటు ఏరియా ఫ్రెండ్స్ ఇది. మొత్తం 33 అడుగులు పొడవు, 18 అడుగుల వెడల్పుతో ఉంటుంది ఫ్రెండ్స్. స్థలం వచ్చేసి 20 అడుగులు. చూడండి పైకి ఎక్కి చూద్దాం. స్టెప్స్కి కూడా పూర్తిగా గ్రానైట్ వేయించాడు. ఇక్కడ గోడకి ఫ్లవర్స్ పెయింట్స్తో మొత్తం పైన జూమర్ కూడా పెట్టించాడు. స్టీల్ రైలింగ్ స్టెప్స్కి. మొత్తానికి ఈయనకి సొంతింటి కల చాలా ఉండింది. నీట్గా అందంగా చేసుకున్నాడు. ఈయనకు ముందు నుంచి ఫస్ట్ నుంచి సొంత ఇల్లు లేదండి. ఇప్పుడు జగనన్న వచ్చిన తర్వాత jagananna colony ఇచ్చినటువంటి ప్లేస్లో ఇతను కట్టుకున్నాడు ఇల్లు. ఎంత బాగా కట్టుకున్నాడో చూడండి. ప్రతి ఒక్కరికి సొంతింటి కల ఉంటుంది. ఈయనకు ఎంత పిచ్చి ఉందో సొంతింటి మీద చూడండి ఎంత బాగా. అయితే ఈయన చాలా కష్టపడి జీవిస్తుంటాడు. రిక్షా తొక్కి ఇల్లు కట్టించాడండి. Great person. Okay friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.